నువ్వేం సాధించావు? ఎందుకు ఈ అమ్మాయిలు అందరి జీవితాలు పణంగా పెడుతున్నావు వాడికి? ఎందుకు? ఒక్క కారణం చెప్పు. వాడి వల్ల నీకు ఏర్పడినటువంటి ఒక్క లాభం చెప్పు. ఎందుకు నీతో పాటు ఈ అందరినీ ఎందుకు బకరాలు చేస్తున్నావు? పెళ్ళంటే భయపడేటట్టు చేస్తున్నావు ఎందుకు?
ఇక నా ఫ్యూచర్ ఇట్లా అయింది కదా సార్, నా పిల్లల ఫ్యూచర్ కూడా అట్లా కావద్దు.
ఎంతకంటే దరిద్రంగా ఉంది నీకు అర్థం అవుతుందా? మీరు భర్తను మార్చండి, తండ్రిని మార్చండి అని కాదు రావాల్సింది, ఆయన నాలుగు పీకడం ఎట్లాగో నేర్పించండి అని రావాలా? పిచ్చ పిచ్చగా ఉందా? ఏం మాట్లాడుతున్నారు ఇక్కడ? లేదా అందరికీ ఏమైనా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా? మీరు చెప్తున్న క్రుయాలిటీ గ్రౌండ్ ఏ రేంజ్ లో ఉందో అర్థం అవుతుందా మీకు? మేము ఇవిని ఖాళీగా కూర్చుని ఆయన మార్చేసి కలిపి పంపిస్తామా? తీసుకెళ్లి జైల్లో పడేస్తాను అతన్ని. ఆడపిల్లల్ని ఎవరితో పడితే వాళ్ళతో పడుకోమని చెప్తాడు, ఎవరు పడితే వాళ్ళు చేతులు వేస్తే ఊరుకుంటాడు. అట్లాంటి వ్యక్తిని మేము మార్చాలా?
అదేంటమ్మా ఇప్పుడు ఇక్కడికి వచ్చింది కూడా అతను మార్చమనా?
మార్చండి మార్చండి, ఏమని చేయండి సార్, మీ కాళ్ళకాడికి వచ్చినాము, మీరే మాకు న్యాయం చేయండి మేడం.
అమ్మా నువ్వు కొంచెం కొంచెం బయటికి రా. నువ్వు బయటకు వచ్చి పిల్లల్ని తీసుకొని బయటికి వెళ్ళి హాయిగా పనిచేస్తూ హ్యాపీగా ఉండి వాళ్ళకి పెళ్లిళ్ళు చేయొచ్చమ్మా. నువ్వు
నువ్వు ఇంకో ఐదుగురు పిల్లల్ని కనిచ్చేటట్టున్నావు నీ పరిస్థితి చూస్తుంటే. వాడిని మారిస్తే కనుక ఇంకో ఐదుగురు 10 మంది ఉంటారు, అప్పుడు 10 మంది వస్తారు మా షోకి.
ఇంత నిస్సహాయంగా ఈ మధ్య కాలంలో మేము ఎవరిని చూడలే, ఇంత చేతకంతనంగా ఉన్నారే.
అతను మార్చేది, అతను మనిషిని చూడకుండా చెప్పొచ్చు, అతను మార్చలేవు. నిన్ను మార్చాలి,
మీరు అందరు కలిసి ఒక్క నాలుగు పీకుడు పీకారంటే ఎక్కడ పోతాడు ఆయన?
నిన్ను మార్చాలి ఫస్ట్.
ఇప్పుడు మార్చి పంపించడానికి వచ్చారా మీరు ఇక్కడికి? మీ నాన్న కావాలమ్మా మీకు?
నాన్న కావాలండి.
కావాలా?
అయితే మీరు చెప్తున్న అబద్ధాలు, మీరు చెప్తున్న అబద్ధాల కింద లెక్క.
అందరూ ఏంటమ్మా
భూప్రపంచంలో ఏ కూతురు, ఏ తల్లి కూడా, ఏ భార్య కూతుర్లు మీద చేతులేసిన ఏ భర్తని కూడా బతకనివ్వదు అసలు ఒక రకంగా. ఇన్ కేస్ అంత దూరం వస్తే ఆవిడే ముందుండి కాపాడుకుంటది, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కేసు వేస్తుంది ఆ భర్త మీద. అలాంటిది భర్తను మార్చండి, తండ్రిని మార్చండి, ఆయన ఒక అపరూపమైన తండ్రి అన్నట్టు మాట్లాడుతున్నారు. మేము సరిగ్గా వినట్లేదా, లేకపోతే మీరు సరిగ్గా చెప్పట్లేదా?
అమ్మ, మీరు మగాడు కావాలి అంటున్నారు, తండ్రిగా మగాడు కావాలి, భర్తగా మగాడు అంటున్నారు. ఆ మగాడు వల్ల ఇక్కడ భద్రత లేనప్పుడు, బయట నుంచి మగాళ్ళ వల్ల భద్రత లేనప్పుడు ఒక్క కారణం చెప్పండి అని ఇందాక నుంచి
నాకు భర్త లేకపోయినా పర్వాలేదు సార్, నాకు భర్త లేకపోయినా సరే సార్, నా పిల్లలకు తండ్రిలాగా పెళ్లి చేయనికే సార్, పెళ్లి చేయనికే సార్, పెళ్లి
ఎందుకు అక్కడ ఇక్కడ ముట్టుకుంటాడనా, అక్కడ ఇక్కడ తాకుతాడనా, వేరే మగాళ్ళు తీసుకొచ్చి తాకిస్తాడనా? ఏంటమ్మా పెళ్ళిళ్ళు? అసలు మగజాతి మీదే నమ్మకం పోయింది వాళ్ళకి, నువ్వేం పెళ్ళిళ్ళు చేస్తావు?
మార్చటం ఆయన్ని కాదు, మిమ్మల్ని మార్చాలా. చెప్పండి, ఏం చెప్తారు చెప్పండి, లాస్ట్ లో మాట్లాడుతారు.
పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి. ఎందుకు పెళ్ళిళ్ళు చేయటానిక? పెళ్ళిళ్ళు చేయటానికి మగజాతి మీద వాళ్ళకి ఒక నమ్మకం ఉంటే కనుక అప్పుడు పెళ్ళిళ్ళు చేద్ది. కానీ అతను తాక్కున్నటువంటి వయసు వచ్చినటువంటి ఆడపిల్ల తాకి వేరే మగాళ్ళ చేత కూడా తాకిపిస్తే కనుక ఇంకా ఏం జరగాలని నువ్వు ఒక తల్లిగా వెయిట్ చేస్తున్నావు? ఒక మానభంగం జరగాల ఇంట్లో, ఒక రేప్ జరగాల?
అట్లా కాకుండానే కాపాడుకుంటూ
కాపాడుకుంటావు.
నీ పిల్లలు పెళ్లిళ్ళు చేసేదాకా కాపాడుకుంటూ తర్వాత వేరే వాళ్ళ చేతిలో పెడతావు. మళ్ళీ ఇంకో ఐదుగురు మగాళ్ళు వస్తారు ఇంట్లోకి, అప్పుడు చేయాల్సిన పనులు చేస్తూ కూర్చుందో గానీ.
నువ్వేంటమ్మా, నీకు మీ నాన్న కావాలా వద్దా?
ఏమొద్దు మేడం, ఏమొద్దు.
అందరిని కలిసి అడిగితే కావాలని చెప్పేసి అంటున్నారు, విడిగా అడిగితేనే బెటర్. కావాలా మీకు నాన్న?
వద్దు మేడం, అట్లాంటి నాన్న.
వద్దు కదా. నువ్వు
వద్దు మేడం.
మేడం.
మరి ఇప్పుడు దాకా కావాలన్నారు.
ఇప్పటివరకు కావాలి అన్నారు మరి అమ్మ గురించి.
అమ్మ పాట పాడితే పాడతారు, అమ్మ నోరు మూయిస్తే మీరు అందరూ అప్పుడు అసలు చెప్తారు నిజాలు. ఇప్పుడు అమ్మ నోరు మూసింది కాబట్టి మీరు నిజాలు చెప్తారు.
ఏమో మీరు బయటికి వెళ్ళి పని చేసుకుని బతకలేరా? మీ అమ్మని చూసుకోలేరా?
బతుకుతాం మేడం. చూసుకుంటాం.
ఇప్పటికి పని చేసుకుంటున్నారు కదా, మరి అలాంటి వాడు అవసరమా మీకు? మార్చి పంపించండి అని చెప్పేసి ఇక్కడ వరకు వచ్చారు. పని చేసుకోలేరా?
మీరందరూ చదువు
చేసుకుంటాం.
చదువు లేకపోయినా జ్ఞానం ఉంటదిగా మనకి.
మీ అమ్మకి నేర్పిస్తాం, మీ అందరికీ కరాటే ఫ్రీగా నేర్పిస్తాం. మేము అందరం పీకక్కర్లేదు, మీరు అందరు బ్లాక్ బెల్ట్లు సాధించి వాడి నడుము ఎరగొట్టండి చాలు చాలు, కరాటే నేర్పిస్తాం.
ఏమ్మా ఇక్కడ వరకు దేనికి వచ్చావు చెప్పు నువ్వు నాకు.
కాదమ్మా, ఇంట్లో మగాడు కావాలనేది ఆయన అనుకోవడం ఓ రకం, మీరు కావాలనుకోవడం ఏంటి? ఒక్క మగాడు వల్ల ఎంతమంది జీవితాలు నాశనమైనా మీకు అర్థమైందిగా. తోడు ఒక మగాడు ఉండాలండి అంటే పెచ్చెక్కిందేంటి మీ అందరికి?
సరే మేడం, మా పిల్లలు వద్దంటారు కదా, మాకు కూడా ఏమొద్దు, మాకు న్యాయం చేయండి మేడం. మీరు ఎంతో మందికి న్యాయం చేసిర్రు కదా, మాకు కూడా న్యాయం చేయండి మేడం. నా పిల్లలకు ఒక దారి చూపియండి.
ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉన్నాయి? వారసత్వంగా వచ్చింది 2 ఎకరాలు.
2 ఎకరాలే ఉంది మేడం. అది కూడా మా బావకు మాకు ఇద్దరు ఎకర ఎకరా మేడం.
చెరొక ఎకరం వస్తుంది.
ఇక్కడ మీ ఆయన కూడా వచ్చారు, మీ నాన్న కూడా వచ్చారు, ఒకసారి పిలిచి మాట్లాడదాం.
మా తండ్రికి మా పేర్లు కూడా తెలియదు మేడం.
ఎంతమందిని కనేసాడుగా, పేర్లు కన్ఫ్యూజే ఉంటాయి. మరి పిలవండి మేడం వాళ్ళ నాన్న చూద్దాం.
రండి. ఏంటి మీ ఆయన పేరేంటి?
రాములు మేడం.
రాములా? రావణాసురుడు కాదా?
రాములు గారు అని పిలవద్దు అవ్వట్లేదు. రండి రాములు. మీ వయసుకి మర్యాద లేకుండా మాట్లాడే పద్ధతి అయితే నాకు లేదు, అలాంటి సంస్కారం లేకుండా అయితే నేను లేను. బట్ ఇంతమంది చెప్పింది నమ్మకుండా కూడా నేను ఉండను, ఎందుకంటే ఒకరు కాదు చెప్పింది మీ గురించి. చెప్పింది మీ ఆవిడ, 5 కూతుర్లు. సిగ్గు శరం లాంటిది ఏమన్నా ఉందా నీకు?
ఏం చేయాలి మేడం?
మనిషి పుట్టుక పుట్టావా? ఏం చేయాలా?
అంతమంది ఆడపిల్లలు, మా అన్నకు ఆడపిల్లలు, నాకు ఆడపిల్లలు, మొత్తం ఒక్క మగ పిల్లలు ఉంటే కనీసం ఈ ఆడపిల్లలకు పెళ్లి చేయనికైనా దేనికైనా ఉంటుంది కదా.
అయితే నువ్వు గాను
సో ఒక ప్రాబ్లం క్లియర్, మీ అన్నకి ఆడపిల్లలు, మీకు ఆడపిల్లలే కాబట్టి మగపిల్లోడిని కనడానికి మీరు ఆల్రెడీ తాపత్రయపడ్డారు అనేది నిజం.
అవును అవును మేడం.
అది మన చేతుల్లో పనే? చెప్పండి, అది మన చేతుల్లో పనే? చక్కగా బంగారం లాంటి 5 కూతుర్లను ఇస్తే ఏంటండి మగపిల్లాడు మగపిల్లాడని? డెఫినెట్గా అందరికి ఒక అమ్మాయి అబ్బాయి ఉంటే బాగుంటుంది. కాకపోతే మీరు 5గురిని వరుసగా కానీ ఒక్కరికి కూడా ఇప్పటివరకు చదువు చెప్పించలేదు. దానికి తోడు మీ మీద వాళ్ళు ఎలాంటి ఎలిగేషన్స్ వేశారు తెలుసా? ఫ్రెండ్స్ ని తీసుకొస్తారు, డైలీ ఎవరో ఒకరు వస్తారు, డైలీ తాగుతారు, మమ్మల్ని ఎక్కడెక్కడో టచ్ చేస్తారు, కొద్దిసేపు ఓర్చుకో అమ్మా అని ఒక తండ్రి చెప్పేటటువంటి మాటేనా అండి అది?
కానీ అది మాత్రం ఏం లేదు మేడం, వాళ్ళు ఎందుకు చెప్పారో నాకు తెలియదు.
ఊరికే చెప్తారండి పిల్లలు?
అది తాగడం అయితే ఓకే, కష్టం చేస్తాం కాబట్టి తాగడం ఓకే, కానీ ఇలాంటివి అయితే నేను
పిల్లల్ని ఎందుకు చదివించలేదు మీరు?
చేతకాకు అంత స్తోమత లేదు.
తాగడం చేతనయ్యింది, ఆడపిల్లలు ఐదుగురిని కనటం చేతనయ్యింది.
రాములు గారు,
గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయి కదండి, వాటికి ఎందుకు పంపించలేదు మీరు?
ఉన్నాయి మేడం. పంపమనే చెప్పాము, మరి పంపలేదు.
పంపమని ఎవరికి చెప్పారు?
మా ఆమెకే చెప్పాను.
ఆమె చిన్న పిల్లల్లో 12 ఏళ్ళు 13 ఏళ్ళ వయసుకు చేసుకున్నారు ఆ అమ్మాయిని. ఆ అమ్మాయికి ఏం ముందేదో వెనకలేదో కూడా తెలియదు ఆవిడికి. మీరు చెప్పినట్టు గంగిరెద్దులా తలూపడం తప్ప పిల్లల్ని కాపాడుకోవాలన్నది కూడా తెలియదు ఆవిడికి.
నేను స్కూల్కి వెళ్తాను అంటేనే మీకు మీ స్కూల్ ఎందుకు, మీకు దండగా ఇంట్లో కూర్చోండి అంటాడు మేడం.
రాములు చెప్పండి.
ఏంటండి ఇది? ఆడపిల్లల్ని అసభ్యకరంగా తాకటం అనేటటువంటిది ఎవరైతే కనుక మీరు ఇంటికి పిలిచి మందు పోయిపించే బ్యాచ్ ఉందో వాళ్ళు ఈ ఆడపిల్లల్ని తాకటం అనేటటువంటిది వాళ్ళు పడినటువంటి బాధను పక్కన పెట్టి మీరు అది నిజం కాదని అంటున్నారా?
కానీ తాగిన మైకంలో అయితే నేను అలాంటివి చేయను సార్. అది యాక్చువల్గా అయితే
మీ ఫ్రెండ్స్ కూడా టచ్ చేసే వాళ్ళంట, వాళ్ళ దగ్గరికి వెళ్ళమనే వాళ్ళంట, వాళ్ళు పట్టుకుంటే ఊరుకోండి పర్వాలేదు అన్నారంట. మీరు నిజమా కాదా?
అంటే వాళ్ళు ఏమన్నా చెప్తారు మేడం, ఎట్లన్నా.
సరే మీరు చెప్పండి, మీ వర్షన్ మీరు చెప్పండి. మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఈ వయసులో మీరు ఇంకొకరితో అక్రమ సంబంధం, మళ్ళీ ఆవిడని కడుపు చేయటం, మీ పిల్లలందరూ వచ్చి అక్కడ బతిలాడటం ఏంటండి?
ఐదుగురు ఆడపిల్లలు ఒక భార్య ఉండేటటువంటి ఇంట్లో వేరే మగాళ్ళు వచ్చి తాకూడనటువంటి చోట తాకి దాన్ని ఓవర్చుకో అమ్మ భరి
చాలా చెప్తారు సార్. అది అది వాళ్ళు చెప్పినంత మాత్రాన.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు
చాలు. అందుకోసం ఇక్కడ మమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చావు.
ఆ 5 మంది కనీసం ఒక మగ పిల్లవాడు ఉంటే,
నువ్వు మగాడు, ఏం ఉపయోగం నీ వల్ల? నీ వల్ల ఏం ఉపయోగం దేశానికి, కుటుంబానికి, సమాజానికి నీ వల్ల ఏం ఉపయోగమో చెప్పు.
ఒక మగ పిల్లవాడు ఉంటే 5 మందికి పెళ్లి చేస్తాము, ఇంకోటి చేస్తాం కదా సార్.
నువ్వేం పీకావయ్యా అది చెప్పు. నువ్వు మగాడిగా పుట్టి ఏం చేసావు? ఓ మంచి పని చేశానని చెప్పు.
మా తండ్రి మాకు అట్లా పంచి అన్ని ఆస్తులు ఇవ్వలేదు కదా మేడం. ఉన్న 2 ఎకరాల్లో 1 ఎకరా ఇంకా వాళ్ళ దగ్గర ఉంది కదా మేడం.
నువ్వు ఇయ్యొచ్చు కదా వాళ్ళకి.
ఇప్పుడు
ఆయన పేరు మీద ఉంది మేడం ఆ ఎకరా కూడా.
తీసుకోమని చెప్పండి, దాని ఏముంది,
తీసుకోమని చెప్పాలి. ఇంతవరకు ఒక డ్రెస్ అంటే కొన్నారా మీరు?
వాళ్ళ పేర్లు తెలుసా నీకు?
కూడా అవే వేసుకో.
వాళ్ళ పేర్లు చెప్పు అసలు వరుసగా. నీ ఫస్ట్ కూతురు ఎవరో, రెండో కూతురు ఎవరు, మూడో కూతురు ఎవరో చెప్పు.
పెద్దది
ఏం పేరు?
అవే పేర్లు పెట్టావు, పెద్దది, రెండోది, మూడోది అని.
ఇవి రెండోది, అవి మూడోది.
నీకు తాగడానికి డబ్బులు ఎక్కడ వస్తాయి అసలు?
కుక్క పిల్లల పేర్లు చెప్తున్నారు అయ్యా. ఆ కుక్క పిల్లలు చెప్తారు చూడు, అలా చెప్తున్నావు. అది మొదటిది, ఇది రెండోది, ఇది మూడోది అని చెప్పి నువ్వు తాగి తాగి బ్రెయిన్ దొబ్బినట్టుంది.
తెలియట్లే అసలు అబ్బాయి కాన్షియస్ లోనే.
నీకు స్పృహ ఉందా? ఇప్పుడు కూడా మందేసి వచ్చావా?
ఎప్పుడు నోట్లో నుంచి అమ్మ అన్న మాట రాదండి. ఇలా రా, అది తీసుకురా, ఇది తీసుకురా.
మరి మీ మనసులో ఏముందో అది కక్కండి అమ్మా, అడగండి. ఎదురుగుంటానే ఉన్నాడుగా, మీ అందరం చూస్తాం అసలు ఏముందో అతని మనసులో. అడగరే. ఏ వేరే వేరే చోట రకరకాల మగాళ్ళు వచ్చి తాకిపించేటట్టు చేశాడుగా మీ తండ్రి. అతనంటే మీకేం గౌరవం ఉందో చెప్పండి.
మాట్లాడండి అమ్మా, చెప్పండి. చెప్తే కానీ తెలీదు, ఎవరన్నా అడిగితే కానీ తెలీదు.
మీ పెళ్ళిళ్ళు ఎట్లా చేస్తారో అడగండి.
నీకు పెళ్ళిళ్ళు ఇంపార్టెంట్, పిల్లల జీవితాలు నాశనం అయినాయి ఇక్కడ.
అంటే పిల్లలు పెద్దగా అయ్యారు కదా మేడం, మాకు
పెళ్ళిళ్ళు చేసేస్తే అయిపోయాయి. మళ్ళీ ఎట్టంటోడు తగులుతాడు వాళ్ళకి కూడా.
నీలాంటి మొగుళ్ళ
ఆలోచన విధానం ఎలా ఉంది? నీ కూతురులు ఇప్పటిదాకా ఇంటికో మగాడు ఉండాలండి, అందుకే మా నాన్న కావాలండి అని అంటున్నారు. ముందు ఆ బ్రెయిన్ మార్చాలి కదా వాళ్ళకి. నువ్వు ఎలా ఉన్నావో సేమ్ దద్దిల్లాగా అలాగే తయారయ్యారు. ఆయన అలాగే మాట్లాడుతున్నాడు. స్టిల్ ఇప్పటికీ 25 ఏళ్ల తర్వాత మీరు అదే మాట్లాడుకుంటున్నారు.
నువ్వు ఇంకా అదే ఫోబియాలో ఉన్నావు. పెళ్ళిళ్ళు చేసేయాలి, పెళ్ళిళ్ళు చేసేసేయాలి.
అడుగుండి అమ్మ, మీరేం కావాలన్నా అడుగుండి.
ఉన్న ఎకరం ఎలాగో ఇచ్చేసాడు, ఇక దాంట్లో మాట్లాడడానికి ఏమీ లేదు.
లేదు మేడం, మా పేరు మీద లేదు, అతని పేరు మీద ఉంది.
మీ పేరు మీద ఈజీగా అవుతుంది, కంగారు పడకండి. అది యాన్సిస్టర్స్ ప్రాపర్టీ అమ్మ.
మీకు జరిగిన అన్యాయం నిలదీయండి అమ్మా. ఈ వేదిక మీదకి వచ్చిన తర్వాత మీరెవరు మాట్లాడకపోతే ఎలాగా?
మీరు చెప్తున్నది ఏంటంటే మీ నాన్న పెద్ద క్రూయల్ కాదు, చేతకానోడు, చవట, వేస్ట్ ఫెలో, సో ఈయన్ని మార్చేయండి, అద్భుతంగా మార్చేయండి అని మీ ఉద్దేశం.
ఈయన మార్చడం ఎవరి వల్ల కాదమ్మా, ఫుల్ తాగుడు, డ్రింకరు, పైగా పేర్లు కూడా గుర్తురాలా.
సరే, ఇప్పుడు మీ నాన్న కామ్గా అక్కడే ఉన్నాడు, మీ ఎకరం మీకు ఇస్తాన్నాడు కదా, తీసుకుని ఇంటికి వెళ్ళిపోండి మరి, కలిసి ఉండండి అందరు, ఓకేనా?
వద్దు మేడం.
మరి మాట్లాడండి ఎదుర్కొన్నప్పుడు, ఇంట్లో ఉన్నప్పుడు మాట్లాడడం ఎలాగో చేత కాలేదు, మరి ఇక్కడ వరకు ఎందుకు వచ్చారు?
మాట్లాడండి.
మీ బాధ చెప్పుకోవడానికే కదా వచ్చారు.
ఏం చేస్తావు నాన్న మమ్మల్ని చెప్పు.
మగాడుగా ఉన్నావు కదమ్మా, వాళ్ళకి పెళ్ళిళ్ళు అంట చెయ్యి. మీ ఇద్దరు తల్లిదండ్రులు ఇద్దరు ఉండడం వాళ్ళ హక్కు కదా, పెళ్ళిళ్ళు చేస్తావా?
కనీసం రోడ్డు మీద తిరగడానికి కూడా భయం వేస్తుంది నీ గురించి.
ఎట్లా చేస్తావమ్మా, ఏం డబ్బులు లేవు, ఇంకోటి లేదు, ఏ పెళ్ళిళ్ళు
అలాగని చెప్పి వేరే వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళమంటావా ఏంటి?
ఇక్కడ ఏం చేయవు కానీ పక్కింట్లో కడుపులు చేస్తావు నువ్వు.
ఇప్పుడు దానికి ఆడపిల్ల పుడితే ఏం చేస్తావు?
అక్కడ నిజమేనా ఆ పని? నిజమేనా? ఏమయ్యా, ఎవరినో ఒక ఆమెను తగిలి ప్రెగ్నెన్సీ చేసావట మగపిల్లోడు కోసం, నిజమేనా?
అక్కడైనా కనీసం మగ పిల్లాడు పుడతాడేమో అని చెప్పి.
పుడతాడు పుడతాడు.
పుట్టిన తర్వాత పెంచేటంత ఇది ఉందా మీకు?
ఏం చేస్తారు నాన్న మగ పిల్లగాడు పుడితే?
ఉండాలమ్మా, మగ పిల్లలు లేకపోతే ఎట్లుంటది? ఎవరికి లేకుండా మొత్తం వంశం వంశమే.
నువ్వు ఒక మగవాడవే కదా నాన్న, మీ అమ్మ నాన్నకి ఏం చేసావు నువ్వు?
కాదయ్యా, ఆవిడకి భర్త ఉన్నాడు అవునా? ఎవరితో కన్నా ఆవిడ ఏం చెప్తుంది, మా ఆయన పలానా అని ఆయన పేరు చెప్పుకుంటది, నీ పేరు రాదు. నీ వంశం ఎట్లా అవుతుంది? నీ భార్యతో కంటే నీ వంశం కింద లెక్క. మగపిల్లలు ఎవరి వల్ల పుడతారో తెలుసా? ఆడపిల్లలన్నా మగపిల్లలన్నా మీ వల్లే పుట్టాలి. ఆ బేసిక్ చదువు కూడా మీ దగ్గర లేదు. ఎవడన్నా చెప్పినా ఏనారో.
ఒకసారి అలాగే ఫుల్గా డ్రింక్ చేసి వచ్చండి, మీ వల్లన్నా అవుతుందా మగపిల్లడు పుట్టడం, నీ వల్లన్నా అవుతుందా అని అడుగుతున్నాడు.
ఏంటి?
అవును మేడం.
కూతుర్లతో మాట్లాడి మాటలేనా అండి అది?
గుర్తుందా లేదా సబ్జెక్టు? అందరి చేత నాలుగు పీకిస్తే అప్పుడు సబ్జెక్ట్ గుర్తొస్తుంది. ఏం మాటలు?
ఏమ్మా అంత మాట పిల్లలతో మాట్లాడిన తర్వాత కూడా ఊరుకుంటావా నువ్వు?
మీరు అడగండి, మీరు అడగండి అంటే నువ్వు అడగమ్మా మీ ఆయన్ని.
మేడం. ఒకసారి కొట్టినాం, కొడితే కూడా కందర్ నోట్ల కారం పోసిండు మేడం, కండల్లా కారం పోసిండు. ఈ అందరం మేమందరం బయటికి వెళ్ళిపోయినాము.
అలాగే మొత్తం సర్దుకొని బయటికి వెళ్ళిపోవాల్సింది కదా. మీ అమ్మ నాన్నలు ఉన్నారుగా, వాళ్ళతో ఏమైనా మాట్లాడావా?
అమ్మ నాన్న లేరు మేడం, చనిపోయారు.
ఈయనకి లేరు, వీళ్ళకి లేరు.
అమ్మా, పెద్దవాళ్ళు ఎవరు లేరమ్మా మీ
తమ్ముడు తమ్ముడు కొంచెం ఇక.
ఒక్కటి మా అందరు ఎదుర్కొంటే ఒక్క ప్రశ్న అడుగమ్మా అతన్ని, ఒక్కసారి అడుగు నిలది.
మళ్ళా బయటికి పోయినాక
కొడతాడా?
బయటికి పోయాక అతనితోనే ఉంటానని డిసైడ్
ఎకరా ఇస్తాడు కానీ మాకు మేము పుట్టలేదు అంటాడు.
తాగి ఏదన్నా మాట్లాడతాడులే అమ్మా. ఇది ఇప్పుడు ఆయనకంటే బుద్ధి లేదు, జీరో నాలెడ్జ్, ఇది క్లియర్ గా ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.